నా వీడియోలోకి స్వాగతం. పిల్లలపై నేను రాసిన పద్యాల్లో మరొక పద్యాన్ని ఈ వీడియోలో విందాం. ఇది కంద పద్యం. ఇది మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇక పిల్లలు బడి అంటే భయపడతారు. కొన్నిసార్లు జ్వరాన్ని, బాధను నటిస్తారు, మూలుగులు కూడా మొదలు పెడతారు. అయితే తల్లిదండ్రులు వాటిని కొన్నిసార్లు క్షమించేసి ఉండిపోమంటే ఇక ఆ క్షణం నుంచే ఇంట్లో ఆటలు మొదలవుతాయి. ఈ చిన్న విషయాన్ని తెలిపే ఈ పద్యాన్ని విందామా? బడియన వచ్చు జ్వరము, బడియన వచ్చు జ్వరమా, బడి తప్పుట కొరకు దొంగ బాధలు మూల్గుల్. బడియన వచ్చు జ్వరమా, బడి తప్పుట కొరకు దొంగ బాధలు మూల్గుల్. బడి తప్పినచో ఆటలు, బడి తప్పినచో ఆటలు, వడినాడు దురీ బుడతలు వగపుల్యుడుగున్. బడియనవచ్చు జ్వరమా, బడి తప్పుట కొరకు దొంగ బాధలు మూల్గుల్. బడి తప్పినచో ఆటలు, వడినాడు దురీ బుడతలు వగపుల్యుడుగున్. బడియన వచ్చు జ్వరము. Thank you.